కొండ మీద
ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి,
కూర్చొని ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును?
ఇవి ఎప్పుడు జరుగును?
నీ రాకడను ఈ యుగ సమాప్తికి
నీ రాకడను ఈ యుగ సమాప్తికిని సూచనలు ఏవి?
సూచనలేవి మాతో చెప్పము.
చాలు, మాతో చెప్పమనగా చాలు. శిష్యులకి గ్రహించగలిగినటువంటి ఒక సంగతి ఏమిటంటే, యేసు ప్రభుల వారిని అడుగుతూ ఉన్నారు, అయ్యా నీ రాకడకు సూచనలు ఏమిటి? విచిత్రమైనటువంటి సంగతి ఏమిటంటే, యేసు ప్రభుల వారు అప్పటికి మరణించలేదు, ఆయన సమాధి చేయబడలేదు, సమాధి నుండి తిరిగి లేపబడలేదు, ఆయన ఆరోహణమై వెళ్ళలేదు, ఆయన ఇంకనూ రాగనేను లేదు. ఇవన్నీ జరగకముందే శిష్యులు గ్రహించుకోగలిగినటువంటి ఒక విషయం ఏంటయ్యా అంటే, అయ్యా నీ రాకడకు సూచనలు ఏమిటి అని అడుగుతూ ఉన్నారు. ఎవరిని అడుగుతూ ఉన్నారు? యేసు ప్రభుల వారినే. ఎవరైతే రాబోతూ ఉన్నారో ఆయన గురించి బ్రతుకుండగానే ఆయనను అడుగుతూ ఉన్నారు. యేసు ప్రభుల వారిని వారు గ్రహించిన సంగతి ఏమిటంటే, అంటే యేసు ప్రభుల వారు మరణించి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మరలా వస్తాడు అన్న సంగతిని శిష్యులు గ్రహించారు. గ్రహించి అడుగుతున్న సంగతి ఏమిటంటే, అయ్యా నీ రాకడకు సూచనలేమిటి? ఈ యుగ ఈ యుగ సమాప్తికి సూచనలేమిటి మాకు తెలపండి అని అడుగుతూ ఉన్నారు. మీరు వెళ్ళిపోతే మాకు ఎవరు తెలుపుతారు? మీరు వెళ్ళిపోతే మాకు ఎలా తెలుస్తాయి? మీరు వెళ్ళిపోతే మేము ఎలా సిద్ధపడి ఉండగలము అని ఒక గ్రహింపు వాళ్ళకి వచ్చింది ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఈ రోజున చాలామందికి యేసు ప్రభులు వారు రాబోతూ ఉన్నారని ఎన్నోసార్లు వాక్యం ప్రకటిస్తున్నా కూడా మనుషులకు గ్రహింపు లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. శిష్యులకు అర్థమైపోయింది. మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభులతో ఉన్నటువంటి ఆయన వారికి గ్రహించుకోగలిగిన సంగతి, వారికి అర్థమైన సంగతి ఏమిటంటే, రాకడనేది ఒకటి ఉన్నది అని. రాకడనేది ఒకటి ఉన్నది. యేసు ప్రభుల వారు చనిపోయి ఆరోహణమై వెళ్ళిపోయి మరలా భూమి మీదకి రెండోసారి రాబోతున్నటువంటి సంగతిని వారు గ్రహించగలిగారు. ఈ రోజున నువ్వు మందిరానికి వెళుతూ నువ్వు జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి నీవు ఏమి గ్రహిస్తూ ఉన్నావు? ఏం గ్రహించుకొని జీవిస్తూ ఉన్నావు? ఏమి బోధన చేసుకుని నీవు నువ్వు వింటున్నటువంటి వాక్యము బట్టి నువ్వు ఏమి గ్రహించి బ్రతుకుతూ ఉన్నావు? వారు గ్రహించారు. ఏం గ్రహించుకున్నారంటే, అయ్యా నీ రాకడకు సూచనలేమిటి అని రాబోతున్న యేసు ప్రభుల వారిని బ్రతుకుండంగానే వాళ్ళు అడిగారు. ఈరోజు మనం ఏం అడగటానికి వెళుతున్నాం మందిరానికి? ఏం అడగటానికి మనం వెళుతూ ఉన్నాం? ఏం అడుగుతాం మనం? అయ్యా మా మమ్మల్ని బాగు